గతంలో కూడా ఈ సైలెన్సర్స్ ఎవరైతే చేంజ్ చేస్తున్నారో, అంటే నిబంధనల ప్రకారం కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి సైలెన్సర్లను తీసివేసి అధిక శబ్ద కాలుష్యం కలిగించేటటువంటి సైలెన్సర్ ఎవరైతే వాళ్ళ వెహికల్స్కి ఫిట్ చేస్తున్నారో, మనం గతంలో కూడా డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరిగింది. మళ్ళీ అది కూడా మళ్ళీ కొద్ది రోజుల్లో స్టార్ట్ చేసి ఎవరైతే ఆ విధంగా ఇది చేస్తారో వాళ్ళందరూ వాహనాలు సీజ్ చేయడం, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టి అవసరమైతే కోర్టుకు కూడా హాజరుపరుస్తామని, దయచేసి దానివల్ల పక్కన వాళ్ళకి కలిగే ఆ ఇబ్బందిని అందరూ గమనించుకొని అది అలా చేయకుండా ఉండాలని చెప్పి తెలియజేస్తాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.